అనుమానం పెనుభూతం అంటారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఆయనకు తన సీఎం పీఠం ఎక్కడ చేజారుతుందోనన్న భయం పట్టుకున్నట్టు కనిపిస్తోంది. సెక్రటేరియట్ నుంచి పాలన అచ్చొస్తుందో రాదోనన్న అనుమానంతో ఆయన కింద మీద పడుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే సెక్రటేరియట్లో భారీగా వాస్తు మార్పులు చేస్తున్నారట. ఇప్పటికే సింహద్వారం నుంచి ఎంట్రీ బంద్ చేసిన ఆయన ఆరో ఫ్లోర్ నుంచి తొమ్మిదో ఫ్లోర్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారని సమాచారం. దీనికి తగ్గట్టుగా చకచకా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని తెలుస్తోంది. అయితే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తొమ్మిదో ఫ్లోర్ని తన చాంబర్లో టైల్స్, ఫాల్ సీలింగ్తో సహా మొత్తం తీయించేసి కొత్తవి వేయిస్తున్నారట. దీని వెనుక పెద్ద కథే ఉందన్న ప్రచారం కూడా జరుగుతోంది. రాష్ట్రానికి సీఎం revanth reddy ఆదాయం పెంచడం ఏమో కానీ ఖర్చు పెట్టించడంలో మాత్రం ముందుంటున్నారు. వృధా ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నించాల్సిన ముఖ్యమంత్రి డబుల్ ఖర్చులు చేయిస్తున్నారు. దీనికి తాజా ఉదాహరణ సెక్రటేరియట్లో వాస్తు మార్పులతో జరుగుతున్న పనులు. ఆరో ఫ్లోర్ నుంచి తొమ్మిదో ఫ్లోర్కు వెళ్తున్న ఆయన అక్కడ తన చాంబర్లో చేయిస్తున్న పనులు వృధా ఖర్చులకు నిదర్శనం. ఫ్లోర్ మారిస్తే మార్చారు, కానీ అక్కడ ఉన్న పాత ఫ్లోర్ టైల్స్, ఫాల్ సీలింగ్ మొత్తాన్ని తీసేయడం వెనుక రాజకీయంగా పెద్ద చర్చే సాగుతోంది. అక్కడ పాత సర్కార్ ఏవో కెమెరాలు పెట్టుండొచ్చని, మైక్రోఫోన్స్ ఉండొచ్చని సీఎం అనుమానిస్తున్నారట. ఆ అనుమానంతోనే మొత్తం అన్నీ తీయించేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే మళ్ళీ కొత్తగా వేయిస్తున్నారట. ఇదెక్కడి అనుమానమో ఏమో కానీ జనం డబ్బు మాత్రం గోవిందా అంటున్నారు పలువురు. జనం సమస్యలను పక్కన పెట్టి ఈ వాస్తు పనులు నెత్తిన వేసుకోవడం ఏంటన్న చర్చ రాష్ట్ర ప్రజల్లో జోరుగా సాగుతోంది. ఇదే revanth reddy గతంలో వాస్తుపై నానా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అప్పటి సీఎంపై పరుష పదజాలంతో తిట్టారాయన. అప్పుడు తిట్టిన revanth reddy ఇప్పుడు మాత్రం మరోలా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యమంత్రి పీఠం ఎక్కగానే అన్నీ మర్చిపోయారు. ఒక పక్క గాంధీ భవన్ దగ్గర ఆందోళనలు, మరో పక్క సీఎం ఇంటి ముందే నిరసనలు చేస్తున్నా పట్టించుకోవడం లేదు. రాజకీయాలు చేయడంలో ఆరితేరిపోయారు, కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై మాత్రం దృష్టి పెట్టడం లేదని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.